కొంతమంది నటీనటులు చేసేది చిన్న క్యారెక్టర్స్ అయినప్పటికీ తమ నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుంటారు. అలాంటి వారిలో ఒకరే గోపాలరావు గారు. ఈ పేరు చెప్తే వెంటనే గుర్తుపట్టలేరేమో కానీ గుప్పెడంత మనసు సీరియల్లో మినిస్టర్ గారు అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఆ సీరియల్లో అప్పుడప్పుడు కనిపించినా కూడా యాంగ్రీ యంగ్ మ్యాన్ అంటూ ఆయన చెప్పే విధానం అందరినీ బాగా ఆకట్టుకునేది. ఆ సీరియల్లోనే కాకుండా ఎన్నో సీరియల్స్లో, సినిమాలలో నటించారు గోపాలరావు గారు. ఆయన వయసు ప్రస్తుతం 75 సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఎంతో చలాకీగా ఉంటూ సీరియల్స్ కూడా చేస్తున్నారు. అయితే అనుకోకుండా ఆయన మరణించారు. ఆయన హఠాన్ మరణం అందరికీ షాక్ ఇచ్చింది. ఆయన స్వస్థలం గుండగొలను. హెల్త్ ఇష్యూస్ వల్ల ఆయన మరణించినట్లుగా తెలుస్తోంది. గోపాలరావు గారి కొడుకు కూడా ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఆయన కొడుకు అందరికీ బాగా సుపరిచితమున్న యాక్టర్ అనిల్ అల్లం గారు. తండ్రి మరణంతో ఆయన కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. Love you dad, miss you a lot. ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను. మీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానంటూ తండ్రి మరణ వార్తను తెలియజేశారు అనిల్ గారు.